వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే విస్తృత జంబో కమిటీ వేసిందో దానికి సంబంధించి మంథని నియోజకవర్గానికి సంబంధించిన ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తూ more discipline and more successful లీడర్గా తెలంగాణ యువతకు ఆదర్శంగా నిలిచినటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం లభించడంతో మంథని నియోజకవర్గ వ్యాప్తంగా హర్షాతిరేకాలు ఆ వస్తున్న సందర్భంలో దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినప్పటికీ సామాన్య కార్యకర్తలాగా, సైనికుడిలాగా గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ కోసమే, కాంగ్రెస్ పార్టీ చరిష్మా కోసమే పనిచేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించి మోర్ డిసిప్లిన్ అండ్ స్ట్రైట్ పాలసీగా కాంగ్రెస్ పార్టీలో గెలుపులో తన వంతు పాత్ర వహించినటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి అరవై తొమ్మిది మంది జనరల్ సెక్రటరీలను ఇచ్చిన ధర్మిలో మంథని ముద్దు బిడ్డగా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి తెలంగాణ అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జనరల్ సెక్రటరీగా ఇవ్వడం వల్ల మన ఛానల్ ద్వారా కూడా కమాన్పూర్ మండల కాంగ్రెస్, అదేవిధంగా వైనాల రాజు న్యూస్ ఛానల్ ద్వారా కూడా వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి సంబంధించిన రాజకీయ అరంగేట్రానికి సంబంధించి ఎప్పుడైతే స్వర్గీయ శ్రీపాదారావు గారు వారు అకాల మరణం చెందడం వల్ల రాజకీయాల్లోకి శ్రీనుబాబు గారు, శ్రీధర్ బాబు గారు అడుగుపెట్టిన తరుణంలో దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో, రెండు వేల నాలుగు ఎన్నికల్లో, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు సంబంధించి ఐదు పర్యాయాలుగా అన్నకు తోడుగా రామ లక్ష్మణులుగా, అభినవ కలియుగ లక్ష్మణుడుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపులో ఎన్నో కీలక పనులు చేయడం జరిగింది. వారి సేవలు గుర్తించినటువంటి అధిష్టానం, అదేవిధంగా మంథని ప్రజల చిరకాల వాంఛగా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి నామినేటెడ్ లో పెద్ద అవకాశం లభించాలని ఏదైతే వారి కుటుంబ సభ్యుల ప్రేమతో ఉన్నటువంటి మంథని నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారో ఆ చిరకాల వాంఛ నేడు నెరవేరింది. ఆ దాంతో పాటుగా మనం వారికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చును. మంథని నియోజకవర్గంలో హర్షాతిరేకాలు వ్యతిరేకమవుతూ అవుతున్నాయి. ప్రతి ఒక్కరూ దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి పదవి రావడం వల్ల సంతోషకరమైన వాతావరణం కనిపిస్తా ఉంది మంథని నియోజకవర్గంలో.
ఏదైతే మీకు లక్ష్మణ బంధం లాగా తమ్ముడు కదిలిందే అని ఆనాడు ఏదైతే రాముడికి తోడుగా లక్ష్మణుడు శ్రీరాముతో వెంట నడిచిండో అదే విధంగా గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల కాలంగా దుద్దిళ్ళ శ్రీనుబాబు గారు మంథని నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారి గెలుపులో ప్రధాన పాత్ర పోషించడమే కాకుండా శ్రీధర్ బాబు గారికి అనుంగ తమ్ముడి అనుంగ శిష్యుడుగా కార్యకర్తగా పనిచేయడం జరిగింది. ఆయకపోతే మార్నింగ్ న్యూస్ ముఖ్యాంశాలకు వచ్చేసరికి ఏదైతే ముగ్గురు ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారో ఏ ఏ శాఖలు కేటాయించాలి, ఆ ఇప్పుడున్న మంత్రివర్గంలో కొత్త మంత్రులు వేరే శాఖలు అడుగుతున్న దరిమిలా ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించాలి అనే దానిపై ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి ఆ A I C C general secretary Venugopal K C Venugopal తోటి దాదాపుగా గంటన్నర చర్చలు చేసినట్టుగా తెలుస్తా ఉంది. నేడు లేదా రేపటి వరకు కొత్త మంత్రులకు కూడా శాఖలు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కొత్త మంత్రులకు ఏ ఏ శాఖలు హైకమాండ్ సలహాలు సూచనలతోనే కేటాయింపులు, నేడు లేదా రేపు అధికారిక ప్రకటన. ఢిల్లీలో పార్టీ పెద్దలతో రేవంత్ భేటీ, అసంతృప్తులకు సమన్వయంపై ప్రస్తావన. నేడు మల్లికార్జున్ ఖర్గే తోటి భేటీ, శాఖల మార్పు కోరుతున్న కొందరు మంత్రులు, హోమ్ మినిస్టర్ పోస్టుకు కాంపిటీషన్. ఆ కేసీ వేణుగోపాల్ తో మంతనాలు జరిపినట్టు టాక్. తన వద్ద ఉన్న శాఖల వివరాలను సైతం సీఎం రేవంత్ రెడ్డి పార్టీలకు పెద్దలకు వివరించినట్టుగా తెలుస్తుంది. తన వద్ద ఉన్న శాఖలు తొలగించి కొత్త శాఖలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశంపై కూడా చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. అలాగే నామినేటెడ్ పోస్టులపై కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. నేడు లేదా రేపు కొత్త మంత్రులకు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈసారి శాఖల కేటాయింపు ఆలస్యం అవుతుంది. అందుకు ప్రధాన కారణం కొత్త మంత్రులకు ఏ శాఖలు ఇవ్వాలి అధిష్టానం జోక్యం చేసుకుంటుందని టాక్. అందుకే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి కేసీ వేణుగోపాల్ ఖర్గే తోటి సంప్రదింపులు జరిపినట్టుగా తెలుస్తా ఉంది. సీఎం వద్ద మున్సిపల్, విద్య, హోం, సోషల్ వెల్ఫేర్, మైనార్టీ, గిరిజన వెల్ఫేర్, మైనింగ్, కార్మిక, పశు సంవర్ధక, యువజన సర్వీసులు, కమర్షియల్ ట్యాక్స్, న్యాయ శాఖలు ఉన్నాయి. ఇందులో ఏ శాఖ ఎవరికి ఇవ్వాలనే అంశంపై ఆయన ఇరువురితోటి మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇరవై మంది ఉపాధ్యక్షులు, అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు, పిసిసి కార్యవర్గం ప్రకటన. అరవై ఎనిమిది శాతం బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు అవకాశం. కూర్పులోను సోషల్ ఇంజనీరింగ్ ఒక ఎంపీ, ఐదుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్సీలకు అవకాశం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వం. వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు పెండింగ్, త్వరలో నామినేటెడ్ పోస్టుల భర్తీ. మనకు అందుతున్న సమాచారం మేరకు వర్కింగ్ ప్రెసిడెంట్ గా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ గా అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది.
అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శుల జాబితాలో అరవై ఎనిమిది మంది పోస్టులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కేటాయించారు. గతంతో పోలిస్తే కమిటీ సైజు తగ్గించారు. గతంలో నూట యాభై మంది జంబో కార్యవర్గం ఉండే ఇప్పుడు అరవై తొమ్మిదికే కూర్పు చేశారు. ఉత్తర తెలంగాణ గౌడ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు, ఎనిమిది మంది బీసీలు, ఐదుగురు ఎస్సీలు, ఇద్దరు ఎస్టీలు, ముగ్గురు ముస్లింలు కల్పించారు. బీసీ, తొమ్మిది మంది ఎస్సీ, నలుగురు ఎస్టీలు, ఎనిమిది మంది ముస్లింలకు ఛాన్స్ ఇచ్చారు. ఇరవై ఏళ్లకు పైగా కాంగ్రెస్ లో క్రమశిక్షణతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో పనిచేస్తున్న అనేక మందికి పిసిసి కార్యవర్గంలో స్థానం కల్పించారు. వేరే అవకాశం దక్కింది. ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ లో పనిచేసిన వారికి చాలా మందికి ఇందులో అవకాశం కల్పించారు. త్వరలోనే నామినేటెడ్ పోస్టుల భర్తీ జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ కమిటీలు, అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు, అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయ కమిటీలలో పూర్తి స్థాయిలో నామినేటెడ్ పోస్టుల భర్తీ జరగనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ దానికి సంబంధించి ఎయిత్ పేజ్ ఒకసారి చూద్దాం. అది సంగిపెట్టే మీ దగ్గరికి అర్థం. జనరల్ సెక్రటరీగా మంథని నియోజకవర్గానికి చెందినటువంటి ఆ ఇక్కడ మంథని నియోజకవర్గానికి చెందినటువంటి దుద్దిళ్ళ శ్రీనివాస్ అని దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి అవకాశం కల్పించింది. ఆ మంథని నియోజకవర్గానికి సముచిత స్థానం ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు, పార్టీకి పనిచేసిన నాయకులకు ఏదైతే పిసిసి కార్యవర్గంలో ఆ చోటు లభించింది. త్వరలోనే నాకు తెలిసి మనకు అందుతున్న సమాచారం మేరకు పదిహేను రోజుల లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్ చైర్మన్లు, నామినేటెడ్ పదవులు, మా మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఆలయ కమిటీలు, అదే విధంగా ఆ పూర్తి స్థాయి పిసిసి కమిటీ కూడా పూర్తి స్థాయిగా వెలువడనున్నట్టుగా తెలుస్తా ఉన్నది. అయితే పేపర్ కూడా యాడ్ చేస్తాను.
జీడిగింజ జీడిగింజ నల్లగున్నావంటే నాకేం సిగ్గుంది, ఆయన అంతా నల్లగానే ఉన్నట్టున్నా అన్నట్టుంది. హరీష్ రావు నిన్నటి దాకా, కేసీఆర్ మొన్నటి దాకా, కేటీఆర్ ఇవాళ కూడా కాళేశ్వరం ప్రపంచ మేధస్సుకే అందని ఒక మహా గొప్ప వరం అని మాట్లాడినటువంటి ఈ దొంగలు ఏం చెప్తుండ్రు? వినురా అగ్గిపేట ఏం చెప్తుండ్రు? వినురా, అంతా ఇంజనీర్లే చేశారు, బ్యారేజీల మార్పు నీటి నిల్వ వాళ్ళ నిర్ణయమే. ఇరిగేషన్ మినిస్ట్రీగా ఉన్నటువంటి హరీష్ మొత్తం నేనే చేసిన, ఇన్ని కిలోమీటర్ల పొడవు ఉంది, ఇంత వెడల్పు ఉంది, ఇంత ఇంత పెద్ద అది ఉంది అని చెప్పినటువంటి ఈయనే పీసీ ఘోష్ కమిషన్ దగ్గర పోయి నాదేం లేదు, నా తప్పేం లేదు, అంతా ఇంజనీర్లే చేశారు, మాకేం సంబంధం లేదు అని చెప్తా ఉన్నాడు. కాళేశ్వరం కమిషన్ విచారణలో వెల్లడి, నీళ్లు నింపాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వలేదు. మరి ఓడరపై చేసింది ఇంజనీర్లు మాకు తెలియదు అంటారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాం, గడ్డి ఇడిచిపెట్టినాం, నీళ్లు నింపువాలే అలా అంటాడు. మరి గడ్డి మీద కట్టినారా భయ్? గడ్డి మీద కట్టినా నీళ్లు నింపువాలన్నప్పుడు లక్ష కోట్లు ప్రజల సొమ్ము ఎందుకు కట్టిర్రు? చిల్లర మాటలు మాట్లాడతాడండి. లక్ష కోట్లు గుండు, లక్ష కోట్లు ఎవరయ్యే సొమ్ము? అవును, ఈ లక్ష కోట్లు ఎవరయ్యే సొమ్ము? ఈ లక్ష కోట్ల రూపాయలతోటి నీళ్లు నింపాలని ప్రభుత్వం ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు అంటారు. మరి నీళ్లు నింపనప్పుడు రిజర్వాయర్ ఎందుకు కట్టినవు రా లక్ష కోట్లతోటి మంత్రిలా? మేడిగడ్డ ఎందుకు కట్టినావు? అన్నారం ఎందుకు కట్టినావు? కాళేశ్వరం ఎందుకు కట్టినావు? నువ్వు లక్ష కోట్లు పెట్టి కట్టి మేము నీళ్లు నింపాలని చెప్పలేదు అంటారు. నీళ్లు నింపద్దు, నీళ్లు నింపాలని ఇక్కడ ఆదేశాలు ఇవ్వనప్పుడు ఈ లక్ష కోట్లు ఎందుకు కట్టినావు? ఈ లక్ష కోట్లు పెట్టి ప్రాజెక్ట్ ఎందుకు కట్టినావు? లక్ష కోట్లు ఎందుకు కట్టినావు? నీళ్లు నింపాలని ప్రభుత్వం నుంచి ఎవరికి ఆదేశాలు ఇవ్వలేదు. అరే వా! మహారాష్ట్ర అభ్యంతరాలు సిడబ్ల్యూసి సిఫారసుల మేరకే తుమ్మడి ఎట్టి నుంచి మేడిగడ్డకు మార్చినాం. మహారాష్ట్ర అభ్యంతరం చెప్పుంది, మహారాష్ట్ర కట్టమంటదా? ఈ రాష్ట్రానికి లబ్ధి జరుగుతుందంటే పక్కన బీజేపీ ఉన్నాడు కాబట్టి వాళ్ళు అంటాడు, కట్టుకు మీరు కట్టుకోరంటారా? మనం కట్టమంటావా? మనం వద్దంటలేమా? అద్దంటాం. ఈ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. పుత్తగానే మేడిగడ్డ కట్టినా అన్నారం కట్టినా నీళ్లు నింపాలని ఏడ లేదు అంటారు. నీళ్లు నింపనప్పుడు ఎందుకు కట్టినావు? నీళ్లు నింపనప్పుడు ఎందుకు కట్టినవు భయ్? కాళేశ్వరం కార్పొరేషన్ కు గ్యారంటీలు ఇచ్చి బడ్జెట్ కాళేశ్వరం మీదేనా కార్పొరేషన్? కాళేశ్వరం కార్పొరేషన్ ఎవరిది? మీదే, మీ ప్రభుత్వం సంబంధించింది. ప్రతి విషయానికి క్యాబినెట్ ఆమోదం ఉందని స్పష్టీకరణ. నలభై నిమిషాల పాటు ఇరవై ప్రశ్నలు సంధించిన కమిషన్. రేపు మళ్ళీ విచారణకు కేసీఆర్. అంతా బీఆర్ఎస్ వాళ్ళది ఏం నడుస్తుందంటే ఏం నడుస్తుందంటే ఇట్లుంటది. ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి సిఐడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావును విచారణకు తీసుకొచ్చే దాని మీద బండి సంజయ్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసిండు. బండి సంజయ్ చేసిన కామెంట్స్ లో కేసీఆర్ ఫ్యామిలీ అమెరికా ఒకరి తర్వాత వన్ టు వన్ ఒకరి తర్వాత ఒకరు అమెరికా వెళ్ళిందే ప్రభాకర్ రావు తోటి మిలాఖత్ వాళ్ళు ముగ్గురు కేటీఆర్, కవిత, అదేవిధంగా హరీష్, అదేవిధంగా కొంతమంది ఎవరైతే అమెరికా వెళ్ళిర్రో అమెరికాలో ప్రభాకర్ రావును కలవడం జరిగింది, ప్రభాకర్ రావు తోటి మంతనాలు జరగడం జరిగింది, ప్రభాకర్ రావుకు స్క్రిప్ట్ ఇవ్వడం జరిగింది అని చెప్తా ఉన్నారు. పథకం ప్రభాకర్ పథకం ప్రకారం ప్రభాకర్ రావు లొంగిపోయాడు. అమెరికాలో ఆయనకు కేసీఆర్ ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇచ్చింది. సిట్ విచారణ స్టేట్మెంట్ ను బయట పెట్టాలి, ప్రభాకర్ రావు వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయ్యాయని ఫైర్. చాలా మంది కాదు, బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్ చేసింది. ఓకే, ఫోన్ ట్యాపింగ్ తో నాకు సంబంధం లేదు, అదంతా ఉన్నతాధికారులకు తెలుసు. ఎస్ఐబి చీఫ్ గా నా డ్యూటీ మాత్రమే చేసిన సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. చాలా ప్రశ్నలకు తెలియలేదు, గుర్తు లేదు, మర్చిపోయా. ఇదేదో ఉండే ఆ అదుర్సులో లక్షిస్తేనే సమాధానం చెప్పడం అన్నట్టున్నది.
అదర్స్.
ఎస్ఐబి డేటా ధ్వంసం రివ్యూ కమిటీ పరిధిలోని అంశం. తాను ఆదేశించినట్టు ఆదేశాలుంటే చూపాలని సిట్టుకే మనోడు సిట్టింగ్ ప్రశ్న చేసిండట. నేను ఎక్కడన్నా ధ్వంసం చేయమన్నట్టు రుజువు ఉందా అన్నట. సిట్టు తీస్తారు, నారా తీస్తారు, ఉన్నాయి కాబట్టి అడుగుతారు. ఎనిమిది గంటల పాటు కొనసాగిన విచారణ రేపు మళ్ళీ రావాలని ఆదేశం. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మంథని నియోజకవర్గ వ్యాప్తంగా, కమాన్పూర్ మండల కాంగ్రెస్ వ్యాప్తంగా మన న్యూస్ ఛానల్ ద్వారా కూడా దుద్దిళ్ళ శ్రీనుబాబు గారికి తెలంగాణ ప్రధాన కార్య కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా అవకాశం వచ్చినందున వారికి హార్దిక.